హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక ఈ రోజు వచ్చేసి నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇక ఈ రోజు అయితే పాలకూర అయితే చేస్తున్నాను నేను. పాలకూర అంతా కూడా ఇలా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. పాలకూర ఫ్రై చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ పాలకూర ఒకటి ఫ్రై చేస్తే సరిపోదు మళ్ళీ నైట్కి, అందుకని చెప్పేసి అందులోనే కొన్ని ఆలుగడ్డలు అయితే వేస్తున్నాను. ఆలుగడ్డలు పాలకూర కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రై చేస్తే. ఒకసారి ట్రై చేయండి. ఏంటి అన్ని కొత్త కొత్తగా చెప్తుంది సంధ్య అనుకుంటారేమో, కానీ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఆలు పాలకూర ఫ్రై కాంబినేషన్ సూపర్ అయితే ఉంటుంది. నాకు కూడా తెలియకపోవు ఆలుగడ్డలు అలాగే పాలకూర ఫ్రై. అంతకుముందు సుభాష్ నగర్లో ఉన్నప్పుడు ఒక అక్కయ్యనైతే చెప్పారు నాతోటి, సంధ్య ఇలా చేసుకో బాగుంటుంది అని చెప్పేసి. కర్రీ వండి నాకు వేస్తే తిన్నాను, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. అప్పటి నుంచి ఇక నేను కూడా చేస్తున్నా అలానే. అప్పుడప్పుడు ఇలా వేరే వాళ్ళు చెప్పినవి కూడా చేసుకోవాలి మనం, బాగుంటుంది. చిన్నుకైతే మొన్నటక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉండి వచ్చినాం కదా, మళ్ళీ టూ డేస్ నుంచి మళ్ళీ ఫీవర్ వస్తుంది. ఎందుకు అని అంటే వాతావరణం అంతా చల్ల చల్లగా ఉంది కాబట్టి వెదర్ అయితే అస్సలు అంటే అస్సలు పడతలేదు చిన్నకి. ఇక ఇప్పుడైతే ఎక్కువ ఏమంటారు ఫీవర్ సీజనే కాబట్టి ఒకరికొస్తే ఒకరికి, ఇంట్లో ఒకరికొస్తే ఒకరికి అలా అవుతుంది. మొన్నటాక చిన్నుకు వచ్చింది, తర్వాత మళ్ళీ మా ఆయనకు వచ్చింది. మా ఆయనకు కూడా రక్త కణాలు తక్కువైనాయి. అట్లనే సేమ్ ఇక ఇంట్లో ఒక్కరికి వచ్చిందంటే అందరికీ రాంది పోదు, ఫీవర్ ఖచ్చితంగా వస్తుంది. ట్యాబ్లెట్స్ వేసి పంపిస్తున్నా చిన్నుని స్కూల్కి. ఇక మొన్నటాకు ఒక టెన్ డేస్ అలా వెళ్ళలేదు కదా, అంటే మరీ అంతలా ఏం లేదు, ట్యాబ్లెట్ వేస్తే తగ్గిపోతుంది అని చెప్పేసి ఒక టూ డేస్ నుంచి అయితే పంపిస్తున్నా. ఇక్కడ దగ్గరనే స్కూలు, తొందరగా వెళ్ళి ఏమైనా ఫోన్ చేసి చెప్పినా హెల్త్ బాగాలేదని చెప్పినా కూడా తొందరగా వెళ్ళి తీసుకొని రావచ్చు, అందుకని చెప్పేసి ఇక పంపిస్తున్నా. మరీ అంత ఉంటే నేనే పంపించను కానీ ఓకే పర్లేదు. నిన్న కూడా పొద్దున్న ట్యాబ్లెట్ వేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ స్కూల్కి అయితే పంపించిన ట్యాబ్లెట్. ఇక నిన్న ఫీవర్ రాలేదంట, ఫీవర్ ఏం రాలేదు అని చెప్పేసి చెప్పారు మేడమ్స్ వాళ్ళు. అబ్బా కాలింది చెయ్యి. అప్పుడప్పుడు వంట చేసేటప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అంతే సహజం అదంతా.
పిల్లలిద్దరిని అయితే ఫ్రెష్ అప్ చేపించేశాను. ఇక ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా. ఇక చిన్ను తినరా అంటే టీవీ రిమోట్ పట్టుకొని చూస్తూ ఉన్నాడు. అమ్ముల తల్లికి ఇంకా జుట్టు వేయలేదు, వెయ్యాలి. చిన్నుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత.
ఈ రోజు చిన్నుకు వచ్చేసి దోసకాయ అయితే పెడుతున్నాను. నిన్ననైతే జామకాయ పెట్టిన, మొన్ననైతే సంత్రా పెట్టిన, అంతకుముందు జామకాయ పెట్టిన, మళ్ళీ అంతకుముందు రోజు దానిమ్మకాయ అయితే పెట్టిన. ఇక ఎప్పుడు ఏదో ఒకటి పెడుతూనే ఉండు. కాకపోతే ఏంటంటే రోజు వ్లాగ్ షూట్ చేయను కాబట్టి రెండు రోజులకి రెండు రోజులకు ఒకసారి అలా షూట్ చేస్తాను వ్లాగు. పీల్ తీసి అయితే పెట్టేస్తూ ఉంటాను దోసకాయ.
ఉప్మా చేసిన టిఫిన్స్ కూడా తింటలేరంటే నమ్మండి. అగో ఎప్పుడో వేసిన సెవెన్ ఫార్టీకి అలా వేసిన ఉప్మా వచ్చేసి ఇంకా అది ఆ ప్లేట్లోనే ఉంది, సగంలో సగం కూడా ఒడవలేదు అది, అట్లుంటుంది. తినబెట్టాలి మళ్ళీ, తినబెడితేనే తినుడు, లేకపోతే లేదు. ఉప్మాని అయితే చేశాను కదా టిఫిన్ వచ్చేసి. ఇక ఈ దోసకాయలు ఏమంట పట్టుకొని వచ్చి ఇక్కడ కట్ చేస్తున్నానో, నాకు కావాలి నాకు కావాలని ఒకటే గొడవ. ఇక కట్ చేసి ఇచ్చిన ఉప్మా అక్కడ పెట్టేసి దోసకాయ తింటుంది. చిన్నుకి ఏదన్నా స్నాక్స్ పెట్ట భయం, తొందరగా ఉరకచ్చేస్తుంది. తినేది అక్కడ పక్కన పెట్టేసి వచ్చి ఇట్లా తీసుకొని తింటా ఉంటుంది. ఈ దొంగ తల్లి, చిన్న తల్లి. దోసకాయలు అయితే కట్ చేయడం అయిపోయింది, మేము తినడం కూడా అయిపోయింది. చెరో ముక్క అమ్ముల తల్లి నేను. ఇక అన్ని పనులు అయిపోయినా సరే అక్కడ మా చిన్ను తినడం మాత్రం ఒడవదు అన్నట్టు. అగో తిను అంటే అది ఆట. ఇవాళ మేడంకి కంప్లైంట్ ఇస్తా పైగా నీ మీద ఇస్తా. ఇక నువ్వు ఇట్లనే చేస్తే ఖచ్చితంగా ఇస్తా, చెప్తా చెప్తా ఇవాళ ఖచ్చితంగా చెప్తా. చెప్పుడే ఊకునుడు అన్నదే లేదు ఇవాళ, చెప్తాపా.
మెల్లగా గట్ల ఇగ్గుకొప్పవద్దు చెల్లని. అగో చిన్ను,
చిన్నుని స్కూల్లో అయితే డ్రాప్ చేసి అయితే వచ్చేసినాం నేను అమ్ముల తల్లి. అమ్ములు నీకేం కావాలి చెప్పు? పెన్సిల్ ఎందుకు నీకు? రాస్తావా? చెమటలు చూడండి ఎట్లా వస్తున్నాయి, ఘోరంగా వస్తున్నాయి చెమటలు. అమ్ముల తల్లి ఒకటే గొడవ, చిన్నుని స్కూల్కు తీసుకెళ్తే ఒకటే గొడవ, నేను స్కూల్కి వెళ్తా నేను స్కూల్కి వెళ్తా నేను స్కూల్కి వెళ్తా, నన్ను స్కూల్కు తీసుకెళ్ళు నన్ను స్కూల్కు తీసుకెళ్ళు అని ఒకటే గొడవ. ఇక వచ్చిన తర్వాత ఇది ఒకటి బుక్ పట్టుకొని రాస్తుందట. ఏం రాస్తుందో చూద్దాం మనం.
ఏం రాస్తున్నావు? బి రాస్తున్నావా? రాయేస్తుందా నీకు బి?
ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఉప్మా, చిన్ను అయితే వదిలిపెట్టేశాడు. అమ్ముల తల్లి అక్కడ వదిలిపెట్టేసింది, చిన్ను ఇక్కడ వదిలిపెట్టేసిండు.
చిన్ను అయితే వదిలిపెట్టేసిండు కదా, అందులోనే పెట్టేసుకొని తింటున్నా. ఇక తల్లుల పరిస్థితి అయితే ఇంతే, పిల్లలు తినంగా వదిలిపెట్టేసింది దాంట్లో వేసుకొని తినడం ఇక అలవాటే. అయ్యో పిల్లలు తింటారు కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువ పోస్తేనేమో తినరు, ఇక తింటలేరు కదా అని చెప్పేసి తక్కువ పోసినామనుకో నాకు ఇంకా కావాలి అని చెప్పేసి ఏడుస్తారు. అట్లుంటుంది పరిస్థితి. అయ్యో పిల్లలు తింటారు కదా ఈరోజు అని చెప్పేసి ఎక్కువ పోస్తే ఇక్కడ ఈమె వదిలిపెట్టింది, అక్కడ చిన్న ఆయన వదిలిపెట్టిండు. అన్నమైనా అంతే, అన్నం లేనప్పుడే ఆకలి అవుతుంది అంటారు.
ఉప్మా అంచుకి మామిడికాయ చట్నీ వేసుకొని తింటే బాగుంటుంది. ప్రజెంట్ మామిడికాయ చట్నీ అయితే లేదు, ఉంది కానీ అసలు నాకు ఎందుకో టేస్ట్ అనిపిస్తలేదు అది. గంజిలా దొరుకుతాయి, మంచిగా ఉంటాయి. టవర్ సర్కిల్లో గంజిలా దొరుకుతాయి మామిడికాయ చట్నీ డబ్బాలు. ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటుంది ఒక ఇంత డబ్బాకి వచ్చేసి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
బాగుంటుంది టేస్ట్. ఈసారి మేము చట్నీ పెట్టుకోలేదు, లాస్ట్ ఇయర్దే ఒడవలేదు, ఇక అదంతా పడేసి ఇక ఇయర్ పెట్టుకోవద్దనే ఫిక్స్ అయినాం. మళ్ళీ కొనుక్కొచ్చుకోవాలి చట్నీ డబ్బా. చాలామంది కొనుక్కుంటారు, మాకు కూడా తెలియకపోవు. అంతకుముందు సుభాష్ నగర్లో ఉన్నప్పుడు ఒక అక్కయ్య చెప్పారు, అక్కడ టేస్ట్ బా టేస్ట్ బాగుంటుంది చట్నీలది, ఎప్పుడు పెట్టినా ఒడుస్తలేవు అని చెప్పేసి మేము కూడా కొనుక్కొచ్చుకుంటున్నాం అంటే ఇక సరే అని చెప్పేసి మేము కూడా వెళ్ళి తీసుకొచ్చుకున్నాం. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు. టిఫిన్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి బట్టలు ఉన్నాయి మడత పెట్టేటి, ఇంకొన్ని బట్టలు వాషింగ్ మిషన్లో వేసేటివి ఉన్నాయి. ఇక తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పని చేసుకోవాలి.
పొద్దునైతే స్నానం చేసి కాసేపు అయితే పడుకున్నా. ఇక ఆఫ్టర్నూన్ లేచేసరికి ఫుల్ అంటే ఫుల్ వర్షం అనమాట. మొత్తం వాటరే, మస్తు అంటే మస్తు కొట్టింది వాన, పొల్లు పొల్లు చంపింది అలా వర్షం అయితే. ఇక చెట్టుకైతే ఒకటి జామకాయ కాసింది. మా ఓనర్ వాళ్ళు అయితే ఎక్కువ తెంపుకోరు కాబట్టి నేను తెంపుకుందామని చెప్పేసి చూస్తున్నా. ఎక్కడుందంటే అయ్యో కనిపిస్తలేదా? కనిపిస్తలేదు. అక్కడైతే కనిపిస్తుంది. ఇక అదైతే తెంపాలి అనుకుంటున్నా నేను, కట్టె పట్టుకొని వచ్చిన పెద్దది.
ఇదిగో నేనైతే ఈ జామకాయ అయితే తెంపేసుకున్నా. ఆల్రెడీ ఫుల్ జలుబు అయింది నాకు. వెదర్ కొంచెం చల్లగా ఉన్నా సరే ఫుల్ అంటే ఫుల్ జలుబు అవుతుంది నాకు. అయినా సరే జామకాయలు అంటే ప్రాణం కాబట్టి ఇక తినేయడమే. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి ఇవి. అంతకుముందు ఎండాకాలంలో అయితే చాలా అంటే చాలా చప్ప చప్పగా ఉంటుండే, ఇప్పుడు మస్తు స్వీట్గా ఉంటున్నాయి వర్షాకాలంలో అయితే. మా ఆయన కూడా కొనుకొస్తున్నారు అప్పుడప్పుడు. చిన్నుకి కూడా స్నాక్స్ అలా పెడుతూ ఉన్నా కదా. ఇక మా అమ్ముల తల్లి అయితే చూస్తుంది, తనకింత కట్ చేసి ఇచ్చి నేనైతే తినేయాలి. ఇక
అమ్ముల తల్లికైతే కట్ చేసి అయితే ఇచ్చేసాను, తింటుంది తను. చాలా అంటే చాలా స్వీట్గా ఉంది. జామకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక షుగర్ ఉన్న వాళ్ళైతే రోజు ఒకటి తినాలి అని చెప్పేసి చెప్తా ఉంటారు డాక్టర్స్. ఈ వర్షం చేయబట్టి వాళ్ళ మా ఆయన లంచ్కు రావడానికి కూడా చాలా అంటే చాలా టైం పట్టింది. ఇప్పుడిప్పుడే వచ్చారు తినేసి. ఇక కాసేపు ఇంట్లో రెస్ట్ తీసుకొని ఇప్పుడే వెళ్ళినారు, చిన్నుని తీసుకొద్దాము అని చెప్పేసి. రోజు మా ఆయననే తీసుకొస్తున్నారు బండి పైన చిన్నుని ఈవినింగ్ టైంలో. అప్పుడప్పుడు నేను వెళ్తా. ఇక ఈరోజు మా ఆయననే వెళ్ళమంటే మా ఆయననే వెళ్ళారు తీసుకురావడానికి. చిన్ను ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ చేపించి పాలు అయితే పెట్టేసేయాలి. పాలు పెట్టి పాలు తాగిన తర్వాత చిన్నుకి హోంవర్క్ అయితే చేపించేయాలి.
చిన్నునైతే ఫ్రెష్ అప్ అయితే చేపించేసాను. ఇక మా ఆయన చల్ల చల్లగా ఉంది కదా వెదరు, పకోడీ చెయ్యు అని చెప్పేసి అంటే ఇక పకోడీ పిండి అయితే కలిపేసాను. ఇందులోనే ఉప్పు కారం ఇక అందరూ ఎలా చేసుకుంటారో నేను కూడా అలానే కలిపేసాను. అందరికీ తెలుసు కాబట్టి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇక పక్కన ఆయిల్ అయితే వేడవుతుంది.
ఇక ఇదంతా కూడా మంచిగా కలిపేసుకున్న తర్వాత మంచిగా వేడివేడి ఆయిల్లో వేసేసుకోవడమే. ఇంకో విషయం ఏంటంటే ఇందులో నేను వంట సోడా అయితే వేయడం లేదు. వంట సోడా వేస్తే ఏంటంటే ఆయిల్ అంతా కూడా పట్టుకుంటుంది బజ్జీలకి, అందుకని చెప్పేసి వేయలేదు. చల్ల చల్లని వర్షంలో వేడివేడిగా పకోడీ సూపర్ ఉంటుంది. ఇంకా చాయ్ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చాయ్ తాగడం మానేసినాం కాబట్టి పాలే తాగడం అంతే. పకోడీ చేయడం కంప్లీట్ అయిపోయింది, తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక పాలైతే తాగేసిన నేను. చిన్నుకు హోంవర్క్ చేపిద్దాము అని చెప్పేసి ఇక్కడైతే కూర్చోబెట్టుకున్నా. ఇక్కడ పాలు పెట్టి చాలా అంటే చాలా సేపు అయింది, ఇంకా కూడా తాగుతలేడు. బ్రతిమిలాడాలి పాలు తాగమని చెప్పేసి, అట్లుంటది ప్రతిరోజు ఇలానే ఉంటుంది బ్రతిమిలాడడం. డాడీని విలువన్నా తాగుతలేవని చెప్పేసి చెప్తా.
రేపు ఇలా డస్ట్ పిల్ల వాడేస్తావు నేను.
ఎవరిను?